ప్రధానమైంది CourtDecree, లావని పట్టా, 38 ORC పొందిన ల్యాండ్స్ ఎవరైతే ఉంటారో రైతులు, వారు పాస్ పుస్తకం ఎలా పొందాలి BhuBharati చట్టం ద్వారా?
ఇప్పుడు నాకు రకరకాలుగా భూమి వచ్చే అవకాశం, ప్రభుత్వం అసైన్మెంట్ పట్టా ఇచ్చింది ఒక పద్ధతి, లేదా నేను ఇనాం భూమికి ఓఆర్సీ తెచ్చుకున్నా, నా దగ్గర ఓఆర్సీ ఉంది కానీ ఇంకా పాస్బుక్ రాలేదు. నేను పీటీని అంటే రక్షిత కౌలుదారుని, 38 సర్టిఫికేట్ తెచ్చుకునే అవకాశం నాకు ఉంది. ఆర్డీఓ నాకు 38 ఇచ్చాడు కానీ పాస్బుక్ రాలేదు. లేదు నేను అసైన్మెంట్ భూమి కొనుగోలు చేశా, భూమి లేని పేద వ్యక్తి కనుక అసైన్మెంట్ భూమి కొంటే 2017 డిసెంబర్ 31 కంటే ముందు వాళ్ళకి పట్టా ఇవ్వచ్చు, ఇచ్చే అధికారం కలెక్టర్కి ఉంటుంది. నాకు అట్లా సర్టిఫికేట్ వచ్చింది, కానీ వీటిని ఏవి తీసుకొచ్చి ఆర్ఓఆర్లు ఎక్కియాలంటే ధరణిలో అవకాశం లేదు.
ఓకే.
ఇప్పుడు BhuBharati ఏమంటుందంటే మీరు చెప్పిన అన్నీ కూడా CourtDecree, 38 ORC, 13B ఏ విధంగా భూమి వచ్చినా ఆర్డీఓకి దరఖాస్తు పెట్టుకోవాలి, ఆర్డీఓ విచారణ చేయాలి, మీకు హక్కులు వచ్చిన మాట వాస్తవం అయితే రికార్డుకి ఎక్కుతుంది, మీకు పాస్ పుస్తకం వస్తుంది.